ఒక జడ్జి కొడుకు బై మిస్టేక్ గా కారుతో ఒకరిని గుద్ది అక్కడి నుంచి పారిపోతాడు. ఇతనికి పూర్తి నమ్మకం ఉంది, నాన్న ఒక జడ్జి కాబట్టి ఏదో విధంగా చేసి నన్ను బయట పడేస్తారని. నాన్నకు ఈ విషయం తెలిసిన వెంటనే కొడుకుని పోలీస్ స్టేషన్ కు తీసుకుని వెళ్ళడానికి సిద్ధమవుతాడు. నాన్న ఒక జడ్జి కాబట్టి ఎప్పుడు న్యాయమే గెలవాలి అని అనుకునేవారు. కొరియాలో ఇటువంటి కేసెస్ పైన చాలా పెద్ద శిక్షలేమీ లేవు. స్టేషన్ కి చేరుకున్న తర్వాత కొడుకు కారులో నుంచి బయటకు రావడానికి చాలా భయపడుతూ ఉంటాడు. దీంతో నాన్న స్టేషన్ లోపలికి వెళ్తాడు తన కొడుకుని అప్పగించడానికి. నాన్న చూస్తాడు స్టేషన్ లోపల అంతా చాలా గందరగోళంగా ఉండడం. టీవీ స్క్రీన్ పైన తన కొడుకు చేసిన కార్ యాక్సిడెంట్ న్యూస్ రన్ అవుతూ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ అందరూ కార్ డ్రైవర్ ని వెతకడంలో చాలా బిజీగా ఉన్నారు. నాన్నకు ఈ విషయం తెలుస్తుంది, కార్ యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన వ్యక్తి ఎవరో కాదు, ఈ సిటీలోనే చాలా పవర్ఫుల్ మాఫియా బాస్ యొక్క కొడుకు అయి ఉంటాడు. 3 సంవత్సరాల కిందట మాఫియా బాస్ ని ఒక కేసులో జైల్లో వేశారు. నాన్నకు ఈ విషయం మంచిగా తెలుసు, కిమ్ తలుచుకుంటే క్షణాలలో బయటకు వస్తాడని. ఇంకా తన కొడుకుని చంపిన వ్యక్తి పైన ఎటువంటి శిక్ష వేస్తాడంటే అది మనం కలలో కూడా ఊహించలేం. ఇది ఆలోచించి నాన్న తన కొడుకుని పోలీస్ స్టేషన్ లో అప్పగించకుండా కొడుకుని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి చేరుకున్న తర్వాత నాన్న కార్ పైన ఇంకా కార్ లోపల ఉన్న మరకలన్నింటినీ చాలా క్లీన్ గా చెరిపేస్తాడు. ఇంకా తన కొడుకు బట్టలని చెత్త మిషన్ లో వేసి ఎంతసేపు నిలబడి ఉంటాడంటే మిషన్ దానిని పీసులు పీసులుగా కట్ చేసేంత వరకు. జైల్ వార్డెన్ కిమ్ తో ఈ విషయం చెప్తాడు, సార్ మీ కొడుకు ఇంకా ఈ ప్రపంచంలో లేడని. కిమ్ కి ఈ విషయం తెలిసిన వెంటనే ఇతను కేవలం ఒక్క గంటలోనే తన కాంటాక్ట్స్ ద్వారా బయటకు వచ్చేస్తాడు. కిమ్ తన కొడుకుని చూసి చాలా ఏడ్చేస్తాడు. ఇతనికి ఇంకా బాధ ఎప్పుడు కలుగుతుందంటే డాక్టర్ ఇలా చెప్పినప్పుడు, సార్ మీ కొడుకుని 5 నిమిషాల ముందు హాస్పిటల్ కి తీసుకుని వచ్చి ఉంటే బ్రతికేవాడని. దీంతో కిమ్ ఇలా ఫిక్స్ అవుతాడు, ఎట్లాగైనా గానీ నా కొడుకుని లేపేసిన వాడిని నేను అస్సలు వదలనని. తర్వాత కిమ్ తన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు. పోలీసుల ద్వారా ఎమర్జెన్సీ కాల్ రికార్డింగ్ తీసుకుంటాడు. తన కొడుకు కాల్ రికార్డింగ్ ని మాటి మాటికి వింటూ ఉంటాడు. దీంతో ఇతనికి ఇది తెలుస్తుంది, నా కొడుకు ఫోన్ లో కాల్ చేసిన వ్యక్తి నా కొడుకు కాదు, అది డ్రైవర్ అని. డ్రైవర్ ఒక్క ముక్క కూడా మాట్లాడడం లేదు. డ్రైవర్ శ్వాస తీసుకుంటూ ఉన్న శబ్దాన్ని విని ఇతని ఇలా అంచనా వేస్తాడు, డ్రైవర్ కి ఆస్తమా ఉందని. కిమ్ దగ్గర ఈ చిన్న ఆధారం తప్ప మరేమీ లేదు.